రామాపురం అనే ఊళ్ళో రాములు అనే రైతు ఉండేవాడు. అతను ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో డబ్బులు ఉండేవి కావు. అయితే ఒక సంవత్సరం వరుసగా పంట నష్టం రావడంతో ఇల్లు నడవడం కష్టంగా మారింది. ఒకరోజు రాములు మార్కెట్ నుంచి ఇంటికి వస్తుండగా పొరుగురున ఉండే తన స్నేహితుడు వెంకటేశం కనిపించాడు. వాళ్ళిద్దరూ కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత వెంకటేశు ఈ విధంగా అన్నాడు, మా పొలం పక్కన ఉంది కదా మీ పొలం, అది అమ్ముతావా అని అడిగాడు. దానికి రాములు ఆలోచించి చెబుతాను అంటాడు. ఇక రాములు ఇంటికి వెళ్ళాక తన భార్య లక్ష్మికి ఈ విధంగా అంటాడు, ఎంత కష్టపడినా చేతిలో రూపాయి కూడా ఉండడం లేదు, ఇల్లు నడవడం కూడా కష్టంగా మారింది. ఇప్పుడు వస్తుండగా పక్క ఊరిన ఉండే నా స్నేహితుడు కనిపించాడు. మన పొలాన్ని అమ్ముతావా అని అడిగాడు. నేను కూడా పొలం అమ్మడమే మంచిది అనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు లక్ష్మి ఈ విధంగా అంది, ఒక్కసారి భూమి అమ్మితే మనం మళ్ళీ కొనలేము. మనం కష్టపడి ఇంకో మార్గం చూసుకుందాం. ఈ భూమి ధర కూడా కొన్ని రోజుల తర్వాత భూమి ధర కూడా పెరుగుతుంది అన్నది. దానికి రాములు కూడా ఒప్పుకున్నాడు. ఆ తర్వాత రోజు లక్ష్మి ఈ విధంగా అంటుంది, వచ్చేది శ్రావణ మాసం, పెళ్ళిళ్ళు పండుగలు ఎక్కువగా ఉంటాయి. మనం మన పొలంలో పువ్వులను పెంచుదాం, వాటికి మంచి రేటు వస్తుంది అని అన్నది. దానికి రాములు కూడా ఒప్పుకున్నాడు. వారు రంగురంగుల పూలు నాటి కష్టపడి వాటిని పెంచారు. 2 నెలల్లో పూలు వారి చేతిలోకి వచ్చాయి. వారు వాటిని తీసుకొని మార్కెట్లో అమ్మితే వారికి మంచి ధర కూడా వచ్చింది. వారు వాటితో వాళ్ళ అప్పులు తీర్చుకొని సంతోషంగా ఉన్నారు.